ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. విశ్వవసునామ సంవత్సరం simha rashi వారికి 2025 సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఆర్థిక పరంగా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, వృత్తిపరంగా ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, విదేశీయాన పరంగా ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, ఈ నక్షత్రంలో జన్మించిన వారు తెలియకపోతే మీ పేరులో మొదటి అక్షరం మా, మీ, మే అనే అక్షరములుగా కలవారికి, మోటా టీ టు అనే అక్షరములుగా కలవారికి, టీ అనే అక్షరములుగా చూసుకుంటే ఈ simha rashi యొక్క ఫలితాలన్నీ కూడా అద్భుతంగా మీకు కలిసి వస్తాయి. ఈ simha rashi వారికి ఈ సంవత్సరం ఈ 2025 సంవత్సరంలో ఆదాయం 11గా ఉంటుంది, వ్యయం 11గా ఉంటుంది. 11 రూపాయలు వస్తే 11 రూపాయలు ఖర్చు అయిపోతుంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బు అదుపులో ఉంచుకోండి, ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే రాజ్యపూజ్యం 3గా ఉంటుంది, అవమానం 6గా ఉంటుంది. అంటే రాజ్యపూజ్యం 3 అంటే ముగ్గురు మెచ్చుకుంటే ఆరుగురు మిమ్మల్ని ఎప్పుడు దెప్పి పొడుస్తూ ఉంటారు. అంటే శత్రువులు ఎక్కువగా ఉంటారు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేవారుగా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సంఘంలో ఎలా మెలగాలా అనేది ఆలోచించుకోండి. ఈ 2025 సంవత్సరంలో simha rashi వారికి గురువు ఎటువంటి పొజిషన్లో ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడు? 30వ తారీఖు మార్చి 2025 నుంచి 15వ తారీఖు మే 2025 వరకు వృషభ రాశిలో రాజస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గురువు ఈ సమయంలో గురువు ఎక్కడ సంచరిస్తున్నాడో మనం తెలుసుకుంటున్నాం. అలాగే మే 15వ తారీఖు 2025 నుంచి అక్టోబర్ 19వ తారీఖు వరకు 2025 వరకు మిథున రాశిలో గురువు సంచరిస్తున్నాడు. అంటే ఏం చేస్తాడు? ఐశ్వర్యం బాగుంటుంది, ఆర్థిక పరంగా ఎదగలుగుతారు, రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలు చేసుకోగలుగుతారు, ఇవ్వవలసిన వాళ్ళందరూ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
అదే గురువు అక్టోబర్ 19వ తారీఖు 2025 నుంచి డిసెంబరు 5వ తారీఖు 2025 వరకు కర్కాటక రాశిలో వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి అప్పుడు ధన నష్టం కలుగుతుంది. పెట్టుబడులు ఎప్పుడు పెట్టవద్దు. ఇదేంటి సార్, గురువు ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర ఇలా అవుతుంది, ఒక దగ్గర ఉంటే ఇలా అవుతుందంటే ఆ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మనకు ఫలితాలను ఇస్తున్నాడు. అదే గురువు డిసెంబర్ 5వ తారీఖు 2025 నుంచి మార్చి 19వ తారీఖు వరకు 2026 వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఉగాది 2025 నుంచి 2026 వరకు అద్భుతంగా ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్స్ అన్నీ అవుతుంటుంది. గురువు ఏ పొజిషన్లో ఉంటే అటువంటి ఫలితాలు ఇస్తుంటాడు. ఎటువంటి స్థానంలో ఉంటే అటువంటి ఫలితాలు మనం పొందగలుగుతాం. అలాగే శనీశ్వరుడు మార్చి 30వ తారీఖు 2025 నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మీనరాశిలో అష్టమ స్థానంలో సంచరిస్తున్న వల్ల కొంత బాధలు ఏర్పడతాయి, మానసిక శాంతి లేకపోవడం. రాహు మార్చి 30వ తారీఖు నుంచి 2026 మే 25, మార్చి 30వ తారీఖు 2025 నుంచి మే 10వ తారీఖు 2025 వరకు రాహు సంచారం ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కేతువు మార్చి 30వ తారీఖు 2025 నుంచి మే 18వ తారీఖు 2025, 19వ తారీఖు మే వరకు 2026 వరకు కుంభ సింహస్థానాల్లో సంచరించడం వల్ల దీర్ఘకాలిక రోగాలు కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడు, అనారోగ్యాన్ని కలుగజేస్తాడు. జాగ్రత్తగా ఉండండి. ముందు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండగలిగితేనే మనం ఏదైనా చేయగలుగుతాం, విజయాన్ని సాధించగలుగుతాం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోతే మనం విజయాన్ని సాధించలేం. అలాగే శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, రుణాలు తీరుస్తారు. అలాగే మీరు అనుకున్న సమయానికి పనులన్నీ కూడా టకటకా పూర్తి చేయగలుగుతారు, ధనవృద్ధి కలుగుతుంది. అనవసరమైనటువంటి ఆటంకాలు ఏర్పడుతుంటాయి. అనవసరమైన విషయాల్లో మీరు ఎప్పుడు కూడా దూరవద్దు. డబ్బు ఇచ్చేటప్పుడు కానీ ఆలోచించండి, ఆచితూచి నడుచుకోండి. మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ సంవత్సరం ఈ simha rashi వారికి. అలాగే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు, కార్లు కొంటారు, లగ్జరీ జీవితాన్ని గడుపుతారు. అలాగే షాపింగ్ చేస్తారు, విలువైన వస్తువులు కొంటారు, దుస్తులు కొంటారు. బాధలో ఉన్నవారు ఈ సంవత్సరం హ్యాపీగా సంతోషంగా కుటుంబంతో కలిసిమెలిసి ఉంటారు. ఇంటిలోని వారందరూ సమస్యలు మీ మీద పడతాయి. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా మీ మీద పడతాయి. మొదటి 3 నెలలు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడి ఏప్రిల్, మే, జూన్లో అద్భుతంగా ఉంటుంది వీరికి. జూలై మాసంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆస్తులు పెరుగుతాయి. తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు కూడా మీకు తప్పకుండా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాలు నడిపేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కొన్ని ప్రమాదాలు మిమ్మల్ని సూచిస్తున్నాయి కాబట్టి వేగాన్ని తగ్గించుకోండి. సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ నడపద్దు. కారు నడిపేటప్పుడు బెల్ట్ మటుకు తప్పకుండా వేసుకోండి. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు వారి తప్పు తెలుసుకొని కలవడం జరుగుతుంది. పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి కూడా కలవడం జరుగుతుంది. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. అలాగే దైవ కార్యాల్లో కూడా పాలు పంచుకునేటువంటి సూచన కనిపిస్తుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రేమికులు పెద్దల సహాయ సహకారాలతో వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. పదవుల్లో ఉన్న వారికి మరి కొత్త పదవుల్లోకి వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రాబడి బాగుంటుంది. కొంత భయం మిమ్మల్ని ఆవరించి ఉంటుంది. అలాగే విద్యార్థులకు చదువులో అనుకున్నటువంటి ర్యాంకు సంపాదిస్తారు, డిస్టింక్షన్ సంపాదించగలుగుతారు. స్త్రీలు వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ముందంజ వేస్తారు. మీకు ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. అలాగే వ్యాపారాలు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. పార్ట్నర్షిప్తో ఉన్నటువంటి వ్యాపారాలని కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి సత్కారాలు, సన్మానాలు జరుగుతాయి. మీకు మంచి రావాల్సినటువంటి రాబడి కూడా సమయానికి అందుతుంది. ఈ రాజకీయ నాయకులకు మనోచింత ఎక్కువగా ఉంటుంది. కొంచెం ప్రజల వల్ల జాగ్రత్తగా ఉండండి. కోర్టు వ్యవహారాలని కూడా ఒక్కొక్క కొలిక్కి వస్తాయి. గురువు, శని, రాహువు, కేతువులు జపం చేయించుకోండి. గురువుకి, శనికి, రాహుకి. అలా జపాలు చేయించుకోలేని వారు, డబ్బు ఖర్చు పెట్టలేని, తక్కువ ఖర్చుతోటి మా దగ్గర ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రహాల యొక్క ఆయిల్స్ ఉన్నాయి. నవగ్రహాల ఆయిల్స్, షట్చక్రాల ఆయిల్స్, మీకు కావలసిన ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అద్భుతంగా పనిచేస్తాయి. వీటిని వాడండి. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. అలాగే దుర్గామాతను పూజించుకోండి. దుర్గామాత దర్శనం చేసుకోండి. ఈ సంవత్సరం మీకు అదృష్టమైన సంఖ్య 9, 5, 7గా ఉంటుంది. మీకు అదృష్టమైనటువంటి తేదీలు 1, 2, 3, 4, 7, 14, 19, 23, 28 తేదీలు అద్భుతంగా కలిసి వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం అద్భుతంగా కలిసి వస్తాయి. ఈ సమయంలో మీరు ఏ పని మొదలు పెట్టకుండా అద్భుతంగా విజయాన్ని సాధిస్తారు. ఇవన్నీ కూడా గోచారమైనటువంటి ఫలితాలు. ఈ ఫలితాలు కాబట్టి మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగించుకోవడానికి, మీకున్నటువంటి విజయాన్ని సాధించడానికి, త్వరగా ముందుకు వెళ్ళడానికి మమ్మల్ని సంప్రదించండి. మీకున్నటువంటి కష్టాలపై మార్గం చెప్తాము. మీరు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని ఆ భగవంతుని మనసా వాచా ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.